ఇక వెంటనే సరియు మాత్రం హాస్పిటల్కి చేరుకుంటుంది. ఇక అప్పుడే మనీషా ఫోన్ చేస్తుంది. సరియు ఎక్కడికి వెళ్ళావో? వెళ్ళావా? వెళ్ళాను మనీషా, నేను డాక్టర్తో మాట్లాడి అంతా సెట్ చేస్తాను, నువ్వు కంగారు పడకు. రిపోర్ట్స్ సెండ్ అయ్యాయో లేదో నాకు చాలా కంగారుగా ఉంది. ఇందాకే ఫోన్ చేస్తే ఆల్రెడీ అదే నెంబర్కి మెయిల్ అయిపోయిందని చెప్పారు. ఇప్పుడు ఎలా ఏం చేస్తావు? నేను చూసుకుంటాను కదా మనీషా, నువ్వేం కంగారు పడుకో అనే విధంగా అంటూ వెంటనే సరియు కాల్ని కట్ చేస్తుంది. ఇందాక మీరు రిపోర్ట్స్ తప్పుగా మెయిల్ చేశారు. ఏంటి మేడం ఏమంటున్నారు? అవును, నాకు ఏ మనీషా ఫైల్స్ సెండ్ అయ్యాయి, వేరే వాళ్ళకి మా రిపోర్ట్స్ సెండ్ అయ్యాయేమో ఒకసారి చూసుకోండి, ఎందుకంటే ఇందులో పాజిటివ్ అని వచ్చింది. అవునా మేడం, ఒక్క నిమిషం మేడం ఇప్పుడే చూస్తాను అని అంటూ చూడగానే డి మనీషా అని నెంబర్ నుండి అరవిందకు మెయిల్ అవ్వడాన్ని అదంతా కూడా చూసి sorry madam, I'm extremely sorry, ఇప్పుడే వాళ్ళకు ఈ రిపోర్ట్స్ మెయిల్ చేయండి అనే విధంగా చెప్పగానే వెంటనే ఆ రిపోర్ట్స్ని మెయిల్ చేస్తారు. ఇక సరియు వెంటనే ఫోన్ చేసి మనీషా నువ్వేం కంగారు పడకు, ఇక అసలైన రిపోర్ట్స్ కూడా సెండ్ అయ్యాయి, సెండ్ ఎలా చేశాను, thank you Sarayu, thank you so much. సరే మనీషా అని అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు ఇక అరవింద ఇలా చెప్తూ ఉంటుంది, రిపోర్ట్స్ తారుమారు అయ్యాయండి, మనీషా అసలు నిజంగానే ప్రెగ్నెంట్, పాజిటివ్ అని మెయిల్ వచ్చింది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా జయదేవ్ షాక్ అయిపోతాడు. ఇక మనీషా మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కడుపుతో ఉన్న మనీషాపై నేను చేయి చేసుకున్నాను, I extremely sorry Manisha, అసలు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. అయ్యో ఆంటీ పర్లేదంటీ, ఇంకా మీరు నమ్మకపోతే నేనేం చేయలేనంటే, ఎలాగో డాక్టర్ వచ్చారు కదా, డాక్టర్ నన్ను చూడమనండి అంటే అనే విధంగా అనగానే వెంటనే అలా మనీషాను చెక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రెగ్నెంట్ వచ్చి ఎన్ని వీక్స్ అవుతుంది? 6 వీక్స్ అవుతుంది మేడం. అవునా, ఇప్పుడే హార్ట్ బీట్ తెలియదు, ఎందుకంటే హార్ట్ బీట్ తెలియాలంటే కనీసం 3 మంత్స్ అయినా పడుతుంది. ముందు అవేవో మెయిల్ చేశారని అన్నారు కదా, ఆ మెయిల్స్ ఇటు ఇవ్వండి చూస్తాను అని అంటూ వెంటనే తీసుకుని చూడగానే ఆ రిపోర్ట్స్ని చూసి తను ప్రెగ్నెంట్ అనే విధంగా చెప్పగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ప్రెగ్నెంటే అని కన్ఫర్మ్ అయిపోయింది. అలాగే చెకప్కి వెళ్ళినవి ఏమైనా ఉంటే రిపోర్ట్స్ ఉంటే తీసుకుని రండి, ఇప్పుడే తీసుకుని వస్తాను డాక్టర్ అని అంటూ వెంటనే ఆ రిపోర్ట్స్ని చూడగానే she pregnant, ఇంత కన్ఫర్మ్గా రిపోర్ట్స్ అన్నీ పాజిటివ్ అని చూపిస్తుంటే కాదు అని అలా ఇలా అంటారు. Thank you doctor, thank you so much అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు అరవింద కోపంగా.
మీ వల్ల నేను మనీషాను తప్పు పట్టాను. మనీషా నిజంగానే ప్రెగ్నెంట్. ఆంటీ పర్లేదంటీ, మీరైనా నన్ను నమ్మరు. అయినా మిత్ర, నేను అబద్ధం చెప్పానా? చెప్పు మిత్ర, నేను కడుపుతో ఉంది నిజం కదా, చెప్పు అని అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా మిత్ర చూస్తూ ఉంటాడు. వివేక్ జాను మాట్లాడారు కదా, ఇప్పుడు మాట్లాడండి. అత్తయ్య మీరు కూడా నేను చెప్పే మాటలు నమ్మలేదు. నేను ముందు నుంచి చెప్తున్నాను నేను ప్రెగ్నెంటే అని. లక్ష్మి ఇప్పుడు ఏమంటావు చెప్పు లక్ష్మి. నువ్వు ఇప్పటికీ ప్రెగ్నెంట్ అని నేను నమ్మను. చాలా ఆపు లక్ష్మి, నీ వల్లే నేను తనని అనుమానించాను. అయ్యో అత్తయ్య పర్లేదు అత్తయ్య, మీరు నన్ను ఇప్పటికైనా నమ్మరు. ఆ లక్ష్మి చెప్పటం వల్లే కదా మీరు ఇలా చేశారు, లేదంటే మీరెందుకు ఇలా చేస్తారు? మీరేంటో నాకు తెలుసు అత్తయ్య, ఎందుకంటే మీరు నన్ను కోడలిగా అంగీకరించారు. అయినా నేను నా కడుపులో మిత్ర రక్తాన్ని కాదత్తయ్య నిన్ను మోస్తుంది. మీ నమ్మకాన్ని నేను నిజం చేశాను. చాలా అత్తయ్య, చూసావా మనీషానే అనుమానించాను. నిజంగా అమ్మ నీపై నేను చేయి చేసుకున్నాను, కడుపుతో ఉన్నానని కూడా చూడకుండా. అయ్యో పర్లేదు అత్తయ్య, నేను మీ మీద ఎప్పుడూ కోపంగా లేను. మీరు నన్ను ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు. చాలా అత్తయ్య, ఇక ఇంకెప్పుడు కూడా ఈ ఇంట్లో ప్రెగ్నెంట్ ప్రస్తావన రాకూడదు, మాట్లాడకూడదు. అలా అని ఏదైనా చేస్తే మాత్రం నేను క్షమించను. ఇకపైన మీరు మనీషా గురించి ఆలోచించకపోవటమే మంచిది. ఇక మనీషా ప్రెగ్నెంట్, ఈ ఇంటి వారసున్నో వారసురాలను మోస్తుంది, మిత్ర రక్తం పెరుగుతుంది. కాబట్టి మనీషాని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాని మీరు మనీషాని బాధ పెట్టే మాటలు చేయకండి, స్ట్రెస్ కూడా పడకూడదని డాక్టర్ చెప్పింది అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక లక్ష్మి కోపంగా వెళ్తూ ఉంటుంది. నువ్వు సూపర్ మనీషా, ఒక్కసారిగా అంతా తారుమారు చేసేసావు ఆంటీ, మరి ఏమనుకున్నారంటే అనే విధంగా మనీషా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు వెంటనే మనీషాకు ఫోన్ కాల్ వస్తుంది. నిజంగా సరియు, ఇదంతా నీ వల్లే సాధ్యమైంది. నువ్వు ఆ రిపోర్ట్స్ తారుమారు చేయటం వల్లే ఇప్పుడు నేను మళ్ళీ ఈ ఇంట్లో ఉండగలిగాను. లేదంటే ఈ పాటికే బిస్తర కట్టుండేదాన్నేమో. నువ్వు నన్ను హెల్ప్ అడిగావు, చేశాను. నీకేం కావాలి? నిజంగా నువ్వు నాకు ఫ్రెండ్ కంటే ఎక్కువే, అంతలా చేస్తున్నావు అని మనీషా అనగానే, నాకు నీ దగ్గర నుండి కూడా అలాగే హెల్ప్ కావాలి. ఏంటి సమాచారం? సమాచారమా? నువ్వేది చేయమన్నా సరే నేను చేస్తాను. ఏముంది, ఈ 4-5 రోజులు మిత్ర ఏం చేస్తున్నాడో నాకు నువ్వు సమాచారం ఇవ్వాలి. అవునా? నాకు మాత్రం ఎలాంటి ప్రాబ్లం రాదు కదా? రాదు మనీషా, నేనున్నాను కదా, రాకుండా నేను చూసుకుంటాను. అసలు ఎందుకు సమాచారం? నువ్వు నన్ను అడిగావు, నువ్వు నన్ను అడిగిన వాటికి ఎందుకు ఏంటి అని నేను ప్రశ్నించానా? నువ్వు నన్ను చేయమన్నావు, నేను చేసుకుంటూ వచ్చాను. అలాగే ఇప్పుడు నేను అడుగుతున్నాను, నువ్వు చేస్తావా లేదా?
చేస్తాను. ఎప్పటికప్పుడు నీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఒక ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్లో మిత్ర కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక అందులో ఏం రాస్తున్నాడో అక్షరంతో సహా నాకు నువ్వు తెలియజేయాలి. సరే, నాకేం ప్రాబ్లం రాకుండా ఉంటుందంటే ఖచ్చితంగా నీకు చెప్తాను. ఇకపైన ఆ పని మీదే ఉంటాను. ఈ 5-6 రోజులు నువ్వు మిత్ర పక్కనే ఉండాలి. సరే, నేను చూసుకుంటాను అనే విధంగా మనీషా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. పిల్లలు వెళ్ళేటప్పుడు మమ్మల్ని రమ్మన్నారు, అలాగే తీసుకొచ్చేటప్పుడు కూడా మిత్ర గారు వెళ్ళారో లేరో, ఏం చేస్తున్నారో, ఎక్కడున్నారో అని అంటూ రూమ్ వైపు వెళ్తూ ఉంటే ఇక మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ పెన్ని టిక్ టాక్ అని ఆ విధంగా అంటూ అలా ప్రెస్ అవుతూ ఉంటుంది. అదంతా చూసిన లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? మీకు మీరు శిక్షించుకోవడం ఏంటంటే ఎందుకు ఇలా చేస్తున్నారు? మరి ఏం చేయాలి లక్ష్మి, నేను తప్పు చేశాను. మీరు తప్పు చేయలేదండి, నేను నమ్ముతున్నాను. అలా ఎలా నమ్ముతున్నావు లక్ష్మి? మీరేంటో నాకు తెలుసండి, నేను మీ భాగస్వామిని, తప్పు చేశాను. అక్కడ రిపోర్ట్స్ కూడా చూపిస్తున్నాయి. ఎన్ని చూపించినా సరే నేను మాత్రం నమ్మనండి. మీరు తప్పు చెయ్యరు. నేను మీ భాగస్వామిని, మీ ఆనందంలో, సంతోషంలో, బాధలో అన్నిట్లో తోడుంటాను. కాబట్టి మీరేంటో నాకు తెలీదా? ఎప్పటికీ నేను మీకు చేయి తోడుగా ఉంటానని మీకు నేను మాట ఇస్తున్నాను. మీరు బాధపడకండి, మీరేం తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను లక్ష్మి అనే విధంగా అంటూ వెంటనే గట్టిగా హక్ చేసుకుంటాడు మిత్ర. ఇక లక్ష్మి అలానే బాధపడిపోతూ చూస్తూ ఉండిపోతుంది.